హలో అండి, welcome to my channel iZoom three sixty. ఇవాళ నిన్న నేను యాక్చువల్గా Trump గురించి కొంచెం news చెప్పాను మీకు. ఇమీడియట్గా షూటింగ్ అయినప్పుడు నేను ఆ వీడియోని మీకు అందజేయడం జరిగింది యూట్యూబ్ ద్వారా. అయితే అప్పటికి ఇంకా ఫుల్ డీటెయిల్స్ రాలేదన్నమాట. సో ఇంకా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు అప్పుడే, ఇన్సిడెంట్ అప్పుడే జరిగింది కాబట్టి. సో ఇవాళ నెక్స్ట్ డే అప్డేట్స్ వచ్చినాయి. సో ఆ అప్డేట్స్ కొంచెం మీకు షేర్ చేద్దామని ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఇది బేసికలీ Trump న్యూస్నే కంటిన్యూయేషన్ అనమాట. తర్వాత లైక్ ఇన్వెస్టిగేషన్లో ఏమేమి చెప్పారు అనేది మీకు నేను ఇవాళ అప్డేట్స్ చెప్తాను. సో ఈ సిచ్యువేషన్ ఏమైందంటే, హై లెవెల్ సమరీ ఏంటంటే, నిన్న Trump ఒక మీటింగ్ దగ్గర స్పీచ్ ఇచ్చేటప్పుడు ఒక అతను షూటింగ్ షూట్ చేయడం జరిగింది ట్రంప్ని Trump మీద. అయితే అది లక్కీగా ట్రంప్కి చెవుకి తగిలి ఆయన ఎటువంటి లైక్ you know పెద్ద గాయాలు లేకుండా బతికి బయటపడిపోయాడు. అయితే ఇప్పుడు దాని గురించి ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారనమాట, ఎందుకు ఎలా అయ్యింది ఇది అని. ఎందుకంటే చాలా స్క్రీనింగ్ చేస్తారు ఇక్కడ, మీ మీటింగ్కి ముందు చాలా స్క్రీనింగ్ చేస్తారు. వచ్చే వాళ్ళందరినీ స్కాన్ చేస్తారు, వాళ్ళ దగ్గర గన్స్ ఏం తేయకుండా చూస్తారు, ఇట్లా చూస్తారు అనమాట. So anyway, so little bit more details వచ్చినాయి ఆ విషయంలో. సో ఏం ఎవరు షూట్ చేశారంటే ఒక అబ్బాయి అంట, యాక్చువల్గా ఒక ట్వంటీ ఇయర్స్ అని అంట అబ్బాయికి. అబ్బాయి అసలుకి అంత యంగ్ ఏజ్లో ఇంత పెద్ద పని చేయడం అనేది చాలా సర్ప్రైజింగ్గా ఉంది. ఆ అబ్బాయికి యాక్చువల్గా little bit of more background ఏంటంటే, హై స్కూల్ కూడా చదివేశాడంట. హై స్కూల్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ కూడా తీసుకున్నాడట. నేను మీకు పిక్చర్స్ చూపిస్తున్నాను చూడండి. ఆ అబ్బాయి ఫోటో వేసి ఆ అబ్బాయి గ్రాడ్యుయేషన్ పిక్చర్ కూడా మనకు దొరికింది. సో అది కూడా షేర్ చేస్తున్నాను ఈ వీడియోలో చూడండి. ఆ అబ్బాయి మంచిగా గ్రాడ్యుయేషన్ కూడా సర్టిఫికేట్ తీసుకున్నాడు చదువు చదువు కంప్లీట్ అయినాక. గ్రాడ్యుయేషన్ అంటే ఇక్కడ హై స్కూల్ అయిపోయినాక సెరమనీ లాగా చేసి వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తారనమాట, హై స్కూల్ పాస్ అయ్యావని. ఇక్కడ హై స్కూల్ అంటే మన ఇండియాలో లాగానే లైక్ ఇంటర్మీడియట్ అయిపోయినంత దాంతో ఈక్వల్ అనమాట. సో ట్వెల్వ్ గ్రేడ్స్ ఉంటాయి ఇక్కడ. సో అది సిచ్యువేషను. సో ఆయన ఆ అబ్బాయి చదువుకున్నాక మరి ఈ పని చేయడం అనేది కొంచెం సర్ప్రైజింగ్గా ఉన్నది అందరికీ కూడా, ఎందుకు చేశాడు అనేది. సో అది ఇంకా కంటిన్యూ అవుతుంది ఇన్వెస్టిగేషను. అయితే ఇమీడియట్గా షూటింగ్ జరిగిన వెంటనే ఆ పోలీస్ వాళ్ళు ఆ అబ్బాయిని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళారంట, ఎందుకంటే బాంబు థ్రెట్ ఉందని కూడా తెలిసిందంట. ఆ అబ్బాయి వాళ్ళ ఇండ్లలో ఇంట్లో బాంబు పెట్టొచ్చాడని కూడా వీళ్ళకి కొంచెం వాళ్ళ ఫోన్లు అది ఏదన్నా చూసి కనుక్కున్నట్టున్నారు. దాన్ని బట్టి వాళ్ళకి కొంచెం ఐడియా వచ్చింది. సో ఇంటికి దగ్గర కూడా వెళ్ళారంట. ఆ చుట్టుపక్కన ఉన్న రోడ్లన్నీ బ్లాక్ చేసేసారు. ఓకే, ఆ బ్లాక్ చేసేసి వాళ్ళ ఇంటిని కూడా కొంచెం సోదా చేయడం జరిగింది. ఇంతవరకు అయితే బాంబులు ఏమీ దొరకలేదంట, కానీ ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఈ అబ్బాయి ఒక్కడే చేసాడా లేదా ఈ అబ్బాయితో పాటు ఇంకా వేరే వాళ్ళు ఉన్నారా అన్న కోణంలో కూడా కొంచెం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు ఇప్పుడు. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ లేవు దాని విషయంలో. కాకపోతే దానికి ఒక టాస్క్ ఫోర్స్ని అపాయింట్ చేశారు, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు అన్నమాట. ఇంకొకటి ఏం చేశారంటే అసలు ఈ సెక్యూరిటీ ఫెయిల్యూర్ ఎందుకు అయ్యింది అన్న కోణంలో కూడా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. సో ఇంకొక టాస్క్ ఫోర్స్ ఏమో దీని మీద ఫోకస్ చేస్తుంది, సెక్యూరిటీ ఎలా ఫెయిల్ అయింది. మన ఎఫ్బిఐ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సీక్రెట్ సర్వీస్ పోలీస్ ఉంటారు, వాళ్ళు అంత హై లెవెల్ వాళ్ళ సెక్యూరిటీని అసలు ఎట్లా ఫెయిల్ అయ్యింది, ఇంత ప్రమాదం ఎలా జరిగింది అన్న కోణంలో కొంచెం అడిషనల్గా ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. సో మరి ఈ అబ్బాయి విషయానికి వస్తే ఈ అబ్బాయి ఎందుకు చేశాడు? ఇంకా ట్వంటీ ఇయర్స్ మంచిగా చదువుకున్నాడు, మరి ఎందుకు చేశాడు అన్న దాంట్లో కూడా కొంచెం రివ్యూ చేస్తున్నారు. ప్రస్తుతానికి మనకు తెలిసిన విషయం ఏంటంటే ఈ అబ్బాయి చదివేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా ఇంటరాగేట్ చేశారు పోలీస్ వాళ్ళు ఇప్పటిదాకా. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ అబ్బాయి కొంచెం క్వైట్గా ఉండేటోడు అంట, ఇంట్లో లైక్ స్కూల్ దగ్గరే కానీ ఇంటి దగ్గరే కానీ ఆ అబ్బాయికి ఫ్రెండ్స్ ఎవరు ఎక్కువ లేరంట, క్వైట్గా ఉండేటోడంట, ఎవరితోటి కలిసేటివాడు కాదంట. ఆ అబ్బాయి వేసుకునే బట్టలు కూడా ఎట్లాంటి బట్టలు అంటే ఇక్కడ అమెరికాలో కొన్నిసార్లు కొంత కొన్ ఒక్కొక్క సీజన్లో వీళ్ళకి హంటింగ్ సీజన్ అని అప్రూవల్ ఉంటుంది. హంటింగ్ సీజన్ అంటే వీళ్ళు అడవుల్లోకి వెళ్ళి జింకల్ని కొట్టుకోవడానికి వీళ్ళకి పర్మిషన్ ఇస్తారనమాట. ఆ టైంలో వీళ్ళు వెళ్ళి వీళ్ళ సొంత గన్లు తీసుకొని వెళ్ళి జింకని కొట్టి చంపి తీసి తెచ్చుకొని ఆ మాంసం వీళ్ళు తినడం కానీ ఫ్రెండ్స్కి ఇచ్చుకోవడం కానీ ఏదన్నా చేసుకోవచ్చు. సో అలాంటి బట్టలు వాళ్ళకి స్పె స్పెషల్ అవుట్ఫిట్స్ ఉంటాయి. అలాంటి ఆహ్, హంటింగ్‌కెళ్ళినప్పుడు వాళ్ళు కనపడకుండా ఉండడానికని కొంచెం లైక్ క్యామఫ్లాజ్ బట్టలు కూడా ఉంటాయి. ఆహ్, కొంచెం మిలిటరీ వాళ్ళు వేసుకున్న టైప్ డ్రెస్సులు అనమాట. సో అది వేసుకొని ఉండేటోడంట ఆ అబ్బాయి ఎప్పుడు. ఆహ్, అందుకే ఆ ఫ్రెండ్స్ కూడా ఎక్కువగా ఉండేటోళ్ళు కాదంట. ఆ అబ్బాయి వేసుకునే బట్టల్ని బట్టి కొంచెం హేళన చేయడము, ఆ అబ్బాయిని కొంచెం బుల్లీయింగ్ అంటారు కదా, అలా బుల్లీయింగ్ చేయడము అనేది జరిగిందంట ఇది వరకు. ఇప్పుడు దానికోసమే ఇట్లా చేశాడన్న దానికంటూ ఏం కనెక్షన్ ఇంతవరకు లేదు. కాకపోతే ఆ అబ్బాయి బ్యాక్గ్రౌండ్లో ఇలా ఇలా జరిగిందని ఇప్పటిదాకా ఇన్వెస్టిగేషన్లో తేలింది. వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా స్కూల్లో, వాళ్ళు చెప్పారన్నమాట. ఆ స్కూల్లో వాళ్ళ అతనితో చదువుకున్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు చెప్తున్నారు అనమాట అట్లా. ఇంకోటి ఏంటంటే ఈ అబ్బాయి యాక్చువల్గా Trump పార్టీకి చెందిన వాడేనంట అని. అంటే ఇక్కడ మనకి ఇండియాలో ఉండ ఉండకపోవచ్చు ఈ మెథడు, కానీ అమెరికాలో మాకు ఇక్కడ ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్కళ్ళు రిజిస్టర్ చేయొచ్చు పబ్లిక్గా, చెప్పచ్చు అనమాట, నేను పలానా పార్టీ తరఫున ఓటేస్తాను అని. సో అది రిజిస్ట్రేషన్ చేసేటప్పుడే అడుగుతారు, నువ్వు పబ్లిక్గా చెప్పాలనుకున్నావా ప్రైవేట్గా ఉంచుకోవాలనుకున్నావా. సో అట్లా పబ్లిక్గా చెప్పిన వాళ్ళు పబ్లిక్గా ఉంటుంది ఆ ఇన్ఫర్మేషన్, అట్లా వీళ్ళకి తెలుస్తుంది అనమాట. వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఈ అబ్బాయి బేసికల్గా Trump పార్టీ మనిషి అని, కానీ ఈ అబ్బాయి మళ్ళీ డొనేషన్ ఏమో బైడెన్ పార్టీకి ఇచ్చాడంట, అంటే డెమోక్రాటిక్ పార్టీకి. మరి ఎందుకు అట్లా చేశాడో, అంటే కావాల్సనే చేశాడో ఇప్పుడు అది కూడా కొంచెం రివ్యూ చేస్తున్నారు. అంటే అందరినీ మిస్డైరెక్ట్ చేయడానికి కూడా చేసి ఉండొచ్చు అని అనుకుంటున్నారు. సో అది కూడా కొంచెం తెలిసింది ఇప్పటిదాకా తెలిసిన విషయాల్లో. ఇంకొక పాయింట్ ఏంటంటే మనకి ఇంకొక విషయం ఏం తెలిసిందంటే, ఈ ఈ అబ్బాయి ఎప్పుడైతే షూట్ చేయబోతున్నాడో అంతకు ముందే ఒక అతను చూశాడంట ఆ ఏరియాలో తిరిగే అతను. ఈ అబ్బాయి ఏం చేశాడంటే, మనకు తెలిసిన విషయం అసలు సీన్ ఎట్లున్నదంటే చెప్తాను వినండి. Trump స్పీచ్ ఇస్తున్నాడు, ట్రంప్కి వెనకాల పోలీసు వాళ్ళు ఉన్నారు, రూఫ్ మీద స్నైపర్స్ అంటారు వాళ్ళని, రూఫ్ మీద స్నైపర్స్ ఉన్నారు. అంటే ఎవరన్నా ఇట్లాంటి పనులు చేస్తే వాళ్ళని షూట్ చేయడానికి ఎంబటే. ఆ తర్వాత ఈ పిల్లోడు ఎక్కడ ఉన్నాడంటే రైట్ సైడ్లో ఒక బిల్డింగ్ ఉందంట, ఆ బిల్డింగ్ పైకెక్కి అక్కడ నుండి షూట్ చేశాడు. ఓకే, అయితే మరి ఆ ఆ పిల్లోడిని ఎందుకు కనిపెట్టలేకపోయారు అనేది బిగ్ క్వశ్చన్ ఇప్పుడు. ఓకే, అయితే ఆ పిల్లోడు బిల్డింగ్ మీదకి ఎక్కేటప్పుడు ఆ బిల్ పిల్లోడు ఆ బిల్డింగ్కి ఇంకా అది వా అతని బిల్డింగ్ కాదు అది, అది వేరే వాళ్ళ బిల్డింగ్, అది ఎవరిదో బిల్డింగ్ మనకు తెలియదు అది బిల్డింగ్ ఎవరిదో. అయితే ఆ బిల్డింగ్ ఎక్కేటప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న మనుషులు గమనించారంట ఈ పిల్లోడిని. ఒక అతను చూశాడంట, చూసి ఈ పిల్లోడు ఎవడో అక్కడ బిల్డింగ్ ఎక్కుతున్నాడు అని పోలీసు దగ్గరలో ఒక పోలీసు ఉంటే చెప్పిండంట ఆ పోలీసోడికి, ఇంకో పలానా పలానా మనిషి కొంచెం సస్పిషియస్గా ఉన్నాడు, బిల్డింగ్ ఎక్కుతున్నాడు అక్కడ, ఒకసారి చూడండి అని చెప్పాడంట. ఇదంతా షూటింగ్ అవ్వకముందే. అయితే ఆ పోలీస్ ఏం చేశాడు, ఆ పా వెళ్ళాడంట చెక్ చేయడానికి, ఆ అబ్బాయి ఎందుకు ఎక్కాడు ఆ బిల్డింగ్ అని. బిల్డింగ్ పైకి ఎక్కాడంట ఆ ఆ పోలీస్ అతను కూడా. ఇదంతా షూటింగ్ జరగకముందే జరిగిపోయింది. అయితే పైకి వెళ్ళినాక బిల్ బిల్డింగ్ పైకి వెళ్ళినాక ఆ అబ్బాయిని చూశాడంట పోలీస్ అతను. వాడి దగ్గర గన్ను ఉండడం కూడా చూశాడంట పోలీసోడు. చూసినాక ఆ పోలీసు రావడం కూడా ఈ అబ్బాయి చూశాడు. ఒకరినొకళ్ళు ఎదురెదురు చూసుకున్నారు. చూసుకున్నాక ఏం చేశాడు ఆ అబ్బాయి, ఇమీడియట్గా గన్ను పెట్టి ఆ పోలీసోడికి గ పాయింట్ చేశాడంట. ఏమని, నువ్వు బ్యాక్ ఆఫ్ అయిపో, లేకపోతే నిన్ను షూట్ చేస్తా అని. ఓకే, అప్పుడు ఆ పోలీస్ అతను బ్యాక్ అయిపోయాడంట. అంటే బ్యాక్ అవ్వకపోతే ఇక నెక్స్ట్ తనే టార్గెట్ అని చెప్పి తనేం చేశాడు, బ్యాక్ అయిపోయాడు. బ్యాక్ అయిపోయినాక ఆ టైంలో ఆ మనిషి, ఆ పోలీస్ అతను కిందికి వచ్చి వేరే పోలీసు వాళ్ళని తెచ్చే లోపటనే ఈ అబ్బాయి Trump మీద దాడి చేయడం జరిగింది. Okay, so almost this close before event పట్టుకోబోయారు. Okay, ఆ అబ్బాయిని. సో ఆ అబ్బాయికి గురించి కూడా కొంచెం డీటెయిల్స్ నేను మీకు చెప్పాను ఆల్రెడీ. తన ట్వంటీ ఇయర్స్ ఇలా ఇలా జరిగింది. అయితే ఇక ఇప్పుడు కొంచెం ఆ అబ్బాయి గురించి కూడా సోదా చేస్తున్నారు. మీకు ఆ పిక్చర్ చూపిస్తాను. ఈ రిపోర్ట్ చేసిన అతని పిక్చర్ కూడా మనకు అంద అందడం జరిగింది. ఆ రిపోర్ట్ అదే పోలీస్ అతనికి ఎవరైతే చెప్పారో ఆయన ఫోటో కూడా మీకు చూపిస్తున్నాను, చూడండి. గడ్డం వేసుకొని ఉన్నాడు, బాల్డ్ హెడ్, గడ్డం వేసుకొని ఉన్నాడు. సో తను చెప్పాడు చూసినప్పుడు, కానీ అది కొంచెం అన్ని ఈవెంట్స్ కొంచెం స్పీడ్గా జరిగిపోయినాయి అన్నమాట అనుకోకుండా. అది అసలుకి సీన్ ఎట్లా డెవలప్ అయిందంటే ఇది కొంచెం మనకి తెలిసిన విషయం అనమాట. అక్కడ ఉన్న వాళ్ళు చెప్పడము, దాన్ని బట్టి నేను మీకు ఈ న్యూస్ అందజేయడం జరుగుతుంది. ఇంకా ఇవన్నీ చూస్తూ ఉంటే ఇంకా ఫర్దర్గా మనకి ఇంకా ఎక్కువగా ఇన్ఫర్మేషన్ లేదు. ఇంకా ఏదన్నా అందితే నేను మీకు అందజేస్తూ ఉంటాను నెక్స్ట్ వీడియోలో అలా. సో ఇప్పటిదాకా మనకు తెలిసిన విషయం ఇదనమాట. కాకపోతే ఇక కొన్ని అప్డేట్స్ Trump ద్వారా వచ్చినాయి ఏంటంటే హీఈస్ ఫైన్, బాగున్నాడంట, Trump సేఫ్గానే ఉన్నాడంట, మనము అందరము యునైట్గా ఉండాలని కూడా స్పీచ్ ఇచ్చాడు. కొంచెం బాగానే ఉన్నాడు మనిషి, కొంచెం దెబ్బతిన్నా నిన్న, ఇవాళ బాగానే ఉన్నాడు మనిషి. సో అది జరిగిన సిచ్యువేషన్. సరే అండి, ఇది అప్డేట్స్ ఇప్పటిదాకా. మీరు అందరూ ఫస్ట్ టైం సబ్స్క్రై చూసేటోళ్ళు అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి. నేను న్యూ అప్డేట్స్ పెట్టినప్పుడు మీకు అప్పుడు ఇమీడియట్ నోటిఫికేషన్ వస్తుంది. ఒకవేళ మీరు ఆ నోటిఫికేషన్ బెల్ కొట్టినట్టయితే మీకు ఇమీడియట్ నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే కొంచెం లైక్ బటన్ కొట్టండి, ఒక కామెంట్, పాజిటివ్ కామెంట్ కూడా పెట్టండి, నాకు అది మోటివేషన్గా ఉంటుంది. So friends, thank you very much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.